A P assembly రేపటికి వాయిదా పడింది. ఈ రోజు నూట డెబ్బై రెండు మంది ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేశారు. రేపు పితాని, కొండబాబు, జీవీ ఆంజనేయులు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ముందుగా సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత మహిళా ఎమ్మెల్యేలు, సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రతిపక్ష హోదా లేకపోవడంతో సాధారణ ఎమ్మెల్యేలతో పాటు మాజీ సీఎం జగన్ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఎమ్మెల్యేగా తొలిసారి Janasena అధినేత డిప్యూటీ సీఎం Pawankalayan అసెంబ్లీలో అడుగుపెట్టారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్.
ఇప్పుడు క్రితం ఏపీ అసెంబ్లీ రెండో రోజుకి వాయిదా పడింది. తొలి రోజు అంటే ఈ రోజు జరిగినటువంటి సమావేశంలో మొత్తం నూట డెబ్బై రెండు మంది శాసనసభ్యులు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారు. మరో ముగ్గురు శాసనసభ్యులు కొంతమంది ముహూర్త బలం దృష్ట్యా అదేవిధంగా కొంత సెంటిమెంట్ ని వేస్ట్ చేసుకుని ముగ్గురు శాసనసభ్యులు రేపు బాధ్యతలు స్వీకరించబోతున్నారు. రేపు ఉదయం పది గంటలకి శాసనసభ ప్రారంభమవుతుంది. ముందుగా సభ్యులు ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఆ తర్వాత డిప్యూటీ స్పీకరు స్పీకర్ కి సంబంధించినటువంటి ఎంపిక ప్రక్రియ కొనసాగుతుంది. ఈ రోజు జరిగినటువంటి అసెంబ్లీకి సంబంధించినటువంటి తొలి రోజు సమావేశంలో పెద్ద ఎత్తున పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా హాజరయ్యారు. దీంతో అసెంబ్లీ పరిసరాల్లో సందడి వాతావరణం నెలకొన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకా ఇప్పుడు ఈ రోజు మొత్తం శాసనసభ్యులకు సంబంధించినటువంటి ప్రమాణ స్వీకారానికి పూర్తిగా సమయాన్ని కేటాయించారు. దీంతో నూట డెబ్బై రెండు మంది శాసనసభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్యమంత్రిగా నారా Chandrababu నాయుడు ప్రమాణ స్వీకారంతో ప్రారంభమైనటువంటి తొలి రోజు అసెంబ్లీ తర్వాత డిప్యూటీ సీఎం Pawankalayan, ఆ తర్వాత నారా లోకేష్, నాదెండ్ల మనోహర్ వంటి కీలకమైనటువంటి నేతలతో పాటుగా మిగిలినటువంటి కూటమి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు ప్రమాణ స్వీకారం జరిగింది. ఇరవై ఆరవ సభ్యుడిగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బాధ్యతలను స్వీకరించారు. మొత్తం మీద ఈరోజు సందడి వాతావరణంలో తొలి రోజు అసెంబ్లీ సమావేశం ముగిసింది. రేపు తిరిగి పది గంటలకి సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. Soujanya.
Right, thank you Harish.